రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బ్యాడిగ మార్కెట్ ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఒక్కవ తారీఖు ఇరవై రెండవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెల అనమాట. ఈరోజు వచ్చేపాటికి శుక్రవారం. శుక్రవారం వచ్చేసి మనకు ఏ విధమైన రేట్స్ పైన అనేది చూసుకుందాం. ఈరోజు తారీఖు వచ్చేపాటికి ఇరవై రెండవ తారీఖు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై వేల బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. అవి నిన్నటి బస్తాలే ఈరోజు అయితే చాలా మటుకు టెండర్కు వేయడం జరిగింది. అవి వచ్చేసి డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మీడియం వచ్చేసి మనకి పన్నెండు వేల కాటి నుంచి పద్నాలుగు వేలు పదహైదు వేలు టాపు. ఇక దీంట్లో డీలక్స్ క్వాలిటీలు వచ్చేపాటికి పదహారు వేల నుంచి ఇరవై మూడు వేలు టాపు. ఒరిజినల్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే టాపు ఈరోజు వచ్చేపాటికి. అంటే కార్పెంట్ కలరు, సైజు, షైనింగ్ ఉంటాయి గిన. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర వేలు టాపు ఈరోజు వచ్చేపాటికి కడ్డీ. ఇక మీడియం వచ్చేపాటికి పద్నాలుగున్నర వేలు టాపు. ఇక మీడియంలో బెస్ట్ వచ్చేసి పదహైదు వేల నుంచి ఇరవై వేలు టాప్ అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇరవై పైన అయితే ఏ పెద్దగా పోలేవు అనమాట. అన్ని డబ్బీ కానీ కడ్డీ కానీ అన్నీ ఇరవై ఒకటి ఇరవై రెండు అయినాయి అనమాట. డబ్బీ కానీ కడ్డీ కానీ. డబల్ డీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ధర వచ్చేసి పద్దెనిమిదిన్నర వేలు, మంచి క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు. ఇక మీడియాలో వచ్చేసి పది నుంచి పదమూడు పదమూడున్నర వేలు టాపు. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ వచ్చేసి పద్నాలుగున్నర వేలు ఈరోజు వచ్చేపాటికి. మీడియం రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేలు టాపు. ఇక చూసుకున్నట్లయితే కాస్త పర్వాలేదు నిన్న ఈరోజు అయితే మార్కెట్లోన టూ జీరో ఫోర్ త్రీ కానీ మనకు చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేల లోపల అయితే నడవడం జరిగింది. మంచి కార్పెంట్ కలరు, సైజు ఉంటే గిన. ఇక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు వచ్చైతే మనకి ఎనభై ఎనిమిది మంది దళారులు అయితే రావడం జరిగింది ఈరోజు మార్కెట్కి. అంటే ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది అయితే మనకు మార్కెట్కి టెండర్ వేయడం జరిగింది. నిన్న వంద పైన వేసినారనమాట. ఈరోజు వచ్చేపాటికి కాస్త పర్లేదు రేట్స్ వచ్చేపాటికి దళారులు ఒక వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు పెంచుకుంటూ వచ్చినారు ప్రతి ఒక్క రకానికి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఈరోజు పదకొండు వేల రెండు వందలు టాపు. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదిన్నర. టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకుంటే ఇవన్నీ హైయెస్ట్ ధరలు అనమాట. టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే పదివేల ఎనిమిది వందలు. ఈరోజు త్రీ డబల్ ఫైవ్ బ్యాగ్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదిన్నర వేలు. ఇక దేవునూరు డీలక్స్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు. సూపర్ టెన్ చూసుకుంటే పన్నెండున్నర వేలు, పదమూడు వేలు కూడా పోయినాయి. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే ఇదే రేట్సే పన్నెండున్నర వేలు అయితే పోవడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు. పెద్దగా అయితే వీటిలో అయితే ఇంక్రీజ్ లేదనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళు స్టడీగా నడిచింది ఈరోజు నిన్న. ఇక స్టడీగా నడచాలని కోరుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఇవి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు మీడియాలో వచ్చేపాటికి ఆరు నుంచి ఎనిమిది వేలు. ఇక టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు కూడా ఆరు నుంచి పదివేలు టాప్ అని చెప్పుకోవచ్చు. సర్పన్ వన్ జీరో టూ రకం చూసుకున్నట్లయితే ఒరిజినల్ ఈరోజు పదహైదు వేలు టాపు, అంటే ఏసీ కాయలు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు మీడియాలు బెస్ట్లు ఒక్కొక్కటి ఒక్కో రకంగా వెళ్ళాయి అనమాట. ఈ సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు. ఎల్ ఎయిట్ ఫోర్ డబల్ six చూసుకున్నట్లయితే పదమూడు వేలు దీనిలో అనమాట. ఎందుకంటే చాలామంది క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంది ఈరోజు వచ్చేపాటికి.
ఇక లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది వేల రెండు వందలు. ఇక వండర్ హాట్లు చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర వేలు. ఇక సూపర్ టెన్ రకాల్లో మీడియాలు చూసుకుంటే ఈరోజు ఎనిమిది నుంచి పదివేలు అయితే పోవడం జరిగింది. మీడియాలు ఒరిజినల్ అయితే మనకి పది నుంచి పదమూడు వేల లోపల అయితే పోవడం జరిగింది. ఎందుకంటే సూపర్ టెన్కి నాటు రకాలు కదా, దానికి కాస్త డిమాండ్ ఉందని అయితే చెప్తున్నారు. ఇక బాడీ మార్కెట్లో ఈరోజు వచ్చేపాటికి మనకి టూ జీరో ఫోర్ త్రీకి కాస్త పర్లేదు, ఒక వెయ్యి రెండు వేలు వెయ్యి రెండు వేలు అనిపించుకున్నాయి. ఇవే రేట్స్ కంటిన్యూ అవుతాయి లేదో చూడాలన్నమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే డబ్బీ చాలా మటుకు గత వారానికి ఈ వారానికి తేడా వచ్చేసింది. ఎందుకంటే మొన్న పద్నాలుగు పదమూడు వేలు పోయిన కాయలు ఈరోజు పదహైదు పదహారు అట్లా పోయినాయి ఉంటాయి. అంటే వెయ్యి రెండు వేలు పర్లేదు ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి. ఇక ప్రతి ఒక్కటి సీడ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కలుగుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేపాటికి మంచి కలరు షైనింగ్ ఉంటే కనుక ఈరోజు మూడున్నర వేలు టాపు డబ్బీ. కడ్డీ చూసుకునేటట్లయితే మూడు వేల రెండు వందలు. లో క్వాలిటీ వచ్చేపాటికి ఎనిమిది వందల నుంచి పదహైదు వందలు కడ్డీ. డబ్బీ చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై నుంచి మనకి పంతొమ్మిది వందల యాభై రెండు వేలు మూడు వేల వరకు అయితే పోవడం జరిగిందనమాట. ఇంకా డబుల్ డీ చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు రెండున్నర వేల నుంచి మూడున్నర వేలు టాపు. తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే మూడు వేలు టాపు. అంటే మంచి కలరు సైజు ఉంటే గిన మన కార్పెంట్ కలర్ ఉంటే గిన కాస్త సగం రంగు ఉండి సగం తక్కువ ఉన్నా కూడా పదహైదు వందల లోపల అయితే పోవడం జరుగుతుంది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ పదహైదు వందలు టాప్ అని చెప్పుకోవచ్చు. టూ సెవెన్ త్రీ కూడా ఈరోజు పన్నెండు వందలు ఇట్లా పోతున్నాయి. సెకండ్ రకాలు వచ్చేపాటికి టూ సెవెన్ త్రీలు డబల్ ఫైవ్ త్రీ వన్లు ఈరోజు వచ్చేపాటికి మూడున్నర నుంచి ఆరు వేలు టాపు. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు నాలుగు వేల నుంచి ఆరు వేలు టాపు. ఈ సర్పన్ వన్ జీరో టూ ఇవన్నీ చూసుకున్నట్లయితే చాలా మటుకు ఒక్కొక్కటి ఒక్కో రేటుగా పోతున్నాయి అనమాట. ఇదండి సమాచారం అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.